Friends, welcome to మన Ratnam competitive channel. So first of all అందరికీ కూడా మన Ratnam Competitive మన బ్యాచ్ అండి, మన వాట్సాప్ బ్యాచ్ నుంచి దాదాపుగా యాభై ఒక్క మందికి ఉద్యోగాలు అయితే కనుక చక్కగా వచ్చాయి. సెలక్షన్ లిస్ట్లో నేను ఇది మీకు మొదటి నుంచి కూడా వీళ్ళందరూ ఓపెన్లోనే వచ్చినాయి. ఓపెన్ అంటే మొదటి లిస్టులోనే వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చినాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా ఎవరైతే కష్టపడి హార్డ్ వర్క్ చేసి మరి వాళ్ళు ఉద్యోగాలు సంపాదించారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండు, మీకు ముందు నుంచి ప్రతి ఒక్కరికి కూడా అన్ని విషయాల్ని మనం ప్రాక్టీస్ విషయంలో మాత్రం ఎప్పుడూ నేను ముందుంటాను. మళ్ళా కొత్త బ్యాచ్ ఆల్రెడీ TETకి మరియు డిఎస్సికి అల్టిమేట్గా ఒక గవర్నమెంట్ జాబ్. దయచేసి వినండి. చాలామంది ఏంటంటే మెసేజ్ పెడతారు, మేము జాయిన్ అవుతాం సార్, మేము జాయిన్ అవుతాం. ఎందుకంటే ఇప్పుడు కోచింగ్ సెంటర్స్లో వేలకు వేలు చాలామంది ఖర్చు పెట్టారండి. మీరే చూసుకోండి, తప్పేం కాదు కదా, వేలకు వేలు ఖర్చు పెట్టారు. సో మీరు అక్కడ ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఒక కోచింగ్ సెంటర్స్లో ఇరవై వేలు కడితే, ముప్పై వేలు కడితే ఒక బ్యాచ్కి, రెండు బ్యాచ్లకి, మూడు బ్యాచ్లకి మీరు ఎంత ఖర్చు పెట్టారో అది మీకు తెలుసు. కానీ ఇప్పుడు ప్రజెంట్ కూడా మీరు వెళ్ళాలనుకోండి, నేను ఇచ్చే సలహా అయితే మీరు వెళ్ళాలి అనుకుంటే ఏదైనా కోచింగ్ సెంటర్స్లో వాళ్ళ ఫీజు ఇరవై వేలు చెబితే TETకి మరియు డిఎస్సి కలిపి అల్టిమేట్గా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే వరకు మాకు చక్కగా గైడ్ చేస్తారా అని అడగండి. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత కూడా ఏదైనా సమస్యలుంటే మమ్మల్ని మీరు సో ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తారా అని అడగండి, తప్పేమీ కాదు. నేను నా బ్యాచ్ వాళ్ళకి ఇంతమందికి చాలామంది నిజమేనా అని అనుకుంటారు. వాట్సాప్ స్టేటస్లో వాళ్ళండి, వాళ్ళ లిస్టులు, వాళ్ళ యొక్క చాటింగు, నా అభ్యర్థులదే, నేను వేరే వాళ్ళది కూడా కాదు, నా అభ్యర్థులదే. చాలామంది చూస్తున్నారు, చాలామంది అదే అడుగుతున్నారు, సార్ అసలు మీ దాంట్లో ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయని మేము అనుకోలేదు. నేను అంతేగాని వాళ్ళకిలాగా వీళ్ళకిలాగా ఫోటోలు వేసేసి, ఫోటో ఫ్రేములు కట్టించేసి రకరకాలుగా విన్యాసాలు మేమేం చెయ్యం. సో ఏదైనా ఉంటే కనుక ఒకటండి, ఈ ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో నేను చాలామందికి రియాలిటీ చెబుతాను. ఎప్పుడు కూడా నమ్మాలనుకుంటేనే జాయిన్ అవ్వు, హార్డ్ వర్క్ చేయాలనుకుంటేనే జాయిన్ అవ్వు, ఇదే చెప్తున్నా. దయచేసి వీడియోను చూడండి, మీకు అన్ని విషయాలను చెబుతా, అదే ప్రతి విషయాన్ని చెబుతా. మళ్ళీ నాకు ప్రత్యేకంగా కాల్ చేసి మాట్లాడదాం అంటే కుదరదు, ఉన్నదే చెబుతున్నా. నేను నా అభ్యర్థులతోనే మాట్లాడతాను. That's qualification of Ratnam competitive batch, అంతే, అది ఒకటే ఉంటుంది ఇక్కడ.
సార్ ఏంటి సార్ మరి మీ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి? ఓన్లీ క్లాసులు కాదండి, నేను ముందే చెప్తున్నా, క్లాసులు కాదు. క్లాసులు కావాలంటే నువ్వు ఏదైనా యాప్ లేదంటే ఏ కోచింగ్లో అయినా సరే వాళ్ళకి నీ నెత్తిని సింగేసుకునే వరకు నువ్వు జాయిన్ అయిపో. నేనైతే కనుక ఒకటే, టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్నటువంటి ప్రతి లైను ఒకటికి రెండు మూడు సార్లు ప్రాక్టీస్ పెడతా, ఒకటికి రెండు మూడు సార్లు ప్రతి టెక్స్ట్ పుస్తకం అల్టిమేట్గా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ స్టాండర్డ్ వరకు వీళ్ళకి డిఎస్సి జాబ్ వచ్చే వరకు, ఒకటి కాదు ఈ టెట్టే కాదు, టెట్టో ప్లస్ డిఎస్సి ఆ జాబ్ వచ్చే వరకు వచ్చే వరకు గ్రూప్లో నేను ప్రాక్టీస్ పెడతా. ఆ ఆ చాప్టర్ వచ్చే వరకు ప్రాక్టీస్ పెడతా. Telugu medium, English medium, Hindi వీళ్ళంతా ఎంత అద్భుతంగా ఉంటుంది. కేవలం ప్రాక్టీస్, వాట్సాప్లో ప్రాక్టీస్ గ్రూప్ అండి. నోట్స్ ఇస్తున్నా, నోట్స్ కూడా ఇస్తున్నా, ఎంతలా చెబుతున్నాను నేను మీకు. ఎందుకంటే రేపు ఆల్రెడీ అక్టోబర్ పదిహేను వరకు కూడా షెడ్యూల్ ఇచ్చేసాను. ఏది ఆరో తరగతి ఏడో తరగతి సైకాలజీ పూర్తిగా అయిపోతుంది. ఇప్పటికి ఇంగ్లీష్ గ్రామర్ చక్కగా కంప్లీట్ అయింది, తెలుగు గ్రామర్ కంప్లీట్ చేశాను. ఒకటి ఆలోచించండి ఎంత అడ్వాన్స్డ్గా అంటే ముందుగానే, అంటే మళ్ళీ second revision, third revision, fourth revision అలా రివిజన్స్ ఉంటాయి. సరే ఓకే, ఇవంతా ఆల్రెడీ మీకు నా నంబర్ స్క్రోలింగ్ అవుతుంది. మీరు దయచేసి వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే, సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే హార్డ్ వర్క్ చేస్తాననుకుంటేనే జాయిన్ అవ్వు, లేకపోతే లేదు, ఇబ్బందే లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టేది. ఓకేనా? మరి ఇక్కడ మీకు ఆల్రెడీ కోర్టుకి వెళ్ళారు, ఎవరు ఎస్జిటి వాళ్ళు వెళ్ళారు, ఎస్ఏ వాళ్ళు కూడా వెళ్ళారు. సెలక్షన్ లిస్ట్ ఈరోజు ఇచ్చారు కదా, వాళ్ళ సెలక్షన్ లిస్ట్ ఆల్రెడీ ఎవరికైతే సెలక్షన్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, సో సెలక్షన్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, మరికొంతమంది సెలక్షన్ లిస్ట్లో లేరు, కానీ వెరిఫికేషన్లు అయినాయి వెరిఫికేషన్లు అయినాయి. నేను అన్ని విషయాలు చెప్తున్నా ఈ వీడియోలో. నువ్వు పూర్తిగా చూడకుండా నువ్వు నాకు ఫోన్ చేసేసి మాట్లాడదాం అడుగుదాం అంటే కుదరదు. ఉన్నదే నువ్వు వినాలనుకుంటే విను, ముఖం మీద చెబుతున్నాం కదా. సో కోర్టు పరిధిలో ఆల్రెడీ ఇక్కడ డివిజన్ బెంచ్కి వెళ్ళింది. రెండు, ప్రభుత్వము న్యాయ సలహా కూడా తీసుకుంటుంది. మేము చాలా స్పష్టంగా అయితే నోటిఫికేషన్లో చెప్పాం పోస్ట్ ప్రిఫరెన్స్ అని. వాళ్ళు చెప్పారు, చెప్పలేదు అంటానికి ఏమీ లేదు. కానీ అభ్యర్థులకు ఉన్నటువంటి మెరిట్ అనేది ఒకటి ఉంది కదా మనకి, మెరిట్ ఆధారం. సో కోర్టుకి వెళ్ళారు, మాకున్నటువంటి ఫండమెంటల్ రైట్, ప్రాథమిక హక్కులు మాకున్నాయి కాబట్టి మేము కోర్టుకి వెళ్ళి కోర్టు నుంచి కూడా మేము మా మెరిట్, ఇప్పుడు నాకు నాకు వచ్చిన మార్కులకి పీజీటీ వస్తుంది, టీజీటీ వస్తుంది. సో నేను పీజీటీ టీజీటీకి వెళ్తే వేరొక వ్యక్తులకు వేరొకరికి ఏం వస్తుంది, అవకాశం కొలది ఎస్ఏలు రావచ్చు కదా. ఇప్పుడు ఇది క్యాన్సిల్ చేసి అది ఇస్తారు, ఇది క్యాన్సిల్ చేసి అది ఇస్తారు. సో మరికొంతమందికి ఇప్పుడు ఒక వ్యక్తి నాలుగు ఉద్యోగాలు రాశాడు. తన పోస్ట్ ప్రిఫరెన్స్ మొదట్లో ఏం పెట్టాడు, తన మొదట్లో పోస్ట్ ప్రిఫరెన్స్ ఎస్జిటి పెట్టుకున్నాడు, పోస్టులు ఎక్కువ కదా అని పెట్టాను. నేను ఇదే విషయాన్ని చెప్పా, కొంతమంది పట్టించుకోలే. ఇప్పుడు అందరూ ఫోన్ చేసి మీరు మొదటి నుంచి ఒకటే మాట మీద ఉన్నారు సార్, మొదటి నుంచి ఒకటే చెప్తున్నారని.
ఇప్పుడు నమ్ము, నమ్మాలనుకుంటే నమ్ము, లేకపోతే నేను ఎవరిని ఇబ్బంది పెట్టేది లేదు. ఆల్రెడీ కోర్టుకి వెళ్ళారు. విద్యాశాఖ మార్నింగే మీకు కమిషనర్ గారే చాలా స్పష్టంగా చెప్పారా లేదా, ఇదే విషయాన్ని చెప్పారు. కోర్టుకి వెళ్ళారు కాబట్టి మేము ఆల్రెడీ చెప్పాము, ఓకే, కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకున్నారు, మేము అప్పీల్ చేశాము. ఇక ఫైనల్గా ఒకవేళ ఒకవేళ ఖచ్చితంగా దాన్ని మేము డివిజన్ బెంచ్ కూడా న్యాయ సలహాను కూడా పాటించి వీళ్ళకి అవకాశం ఇచ్చి మెరిట్ ఆధారంగా ఇవ్వాలంటే కొంచెం మార్పులు జరుగుతాయి, అదే మార్పులు జరుగుతాయి. అలానే మిగతా వచ్చేసినటువంటి వాళ్ళని ఏం తీసేయరు. ఇక కొంతమంది ఉన్నారు చూసారా, వీళ్ళు మాకు వెరిఫికేషన్ అయింది, మాకు ఉద్యోగం రాల, ఇది ఒక చాలా వెరిఫికేషన్ అయింది ఉద్యోగం రాల. మరి కొన్ని ఏంటంటే మీకు అక్కడ వాళ్ళ ర్యాంకుల్లో జీరోలు ఉన్నాయి. జీరోలు ఉన్నటువంటి వాళ్ళు మీరు చూడాల్సింది ఏంటంటే, జీరో ఉంది అంటే అక్కడ మీకు చాలా స్పష్టంగా కనబడింది వాళ్ళ స్పోర్ట్స్ అభ్యర్థి అని. స్పోర్ట్స్ అభ్యర్థుల్లో కూడా మీకు తెలియని విషయం చెప్తానండి. శాప్ మనకి శాప్ లిస్ట్ ఒకటి ఉంది. శాప్ లిస్ట్లోనేమో వాళ్ళ పేరు ఉంది, ఆ శాప్ లిస్ట్లోనేమో వీళ్ళ పేరు లేదు. మీకు అర్థమైందా? శాప్ లిస్ట్లో పేరు లేదు. మీకు బాగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మనకి మెరిట్ లిస్ట్ ఉందండి. జనరల్ అభ్యర్థులకి మెరిట్ లిస్ట్ అంటాం. ఇక్కడేమో శాప్ లిస్ట్ ఒకటి ఉంది. ఇది నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులకు స్పోర్ట్స్ అభ్యర్థులకు శాప్ లిస్ట్ ఒకటి ఉంది. మరి శాప్ లిస్ట్లోనేమో వీళ్ళ పేరు లేదు, కానీ సెలక్షన్ లిస్ట్లో పేరు ఎలా వచ్చింది? సో కొంతమంది నన్ను క్వశ్చన్ చేసి అడిగారు. నేను అన్నా శాప్ లిస్టు నేను చూడలే కాబట్టి నాకు తెలియదు, శాప్ లిస్టు నేను చూడలేదు కాబట్టి నాకు తెలియదు. సో శాప్ లిస్ట్లో సార్ మా దగ్గర శాప్ లిస్ట్ ఉన్నది సార్, శాప్ లిస్ట్లో వీళ్ళ పేరు లేదు, కానీ సెలక్షన్ లిస్ట్లో పేరు ఎలా వచ్చింది? పైగా వాళ్ళు ఏ గేమ్ ఆడారు, వాళ్ళు ఏంటి కథ ఏంటి అని. సో చాలామందికి ఈ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి పలు అనుమానాలు అయితే కనుక ఉన్నాయి, లేవు అనటానికి ఏమీ లేవండి, అదే ఉన్నాయి. మరి దాన్ని ఇక్కడ శాపు విద్యాశాఖ దాన్ని ఏ విధంగా నివృత్తం చేస్తారన్నదిని మనం విద్యాశాఖే వదిలేసాం. అదే ఇది. ఇక కొంతమందికి వెరిఫికేషన్ అయింది చూసారా, వెరిఫికేషన్ అయ్యి నాకు కొంతమంది అభ్యర్థులు ఫోన్ చేశారు, నాకు వెరిఫికేషన్ అయ్యింది, సెలక్షన్ లిస్ట్లో నా పేరు రాలే, ఏమై ఉంటుంది అని అడిగారు. ఒకసారి మీరు దయచేసి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మీరు ఇంకా ఏ పోస్టులకి అప్లై చేశారు ఆ పోస్టుల్లో దాంట్లోగానే ఉందేమో చూసుకోండి. అలాగే కొంతమందికి జంప్ అయిన పరిస్థితి ఉంది. మరి ఇది టెక్నికల్గా జంప్ అయినాయో లేకపోతే ఎలా జంప్ అయినాయో తెలియదు. ఆల్రెడీ ఇంతకుముందు నేను ఒక అబ్బాయితో మాట్లాడాను కాబట్టి చెబుతున్నా. ఇక పోతే మరి కొంతమందికి వెరిఫికేషన్ అయిన జాబులు సెలక్షన్ లిస్టులో పేరు లేకపోవడం కారణం, మీ ముందు మీ ముందు ఎవరున్నారంటే స్పోర్ట్స్ వాళ్ళు వచ్చి జాయిన్ అయ్యారు రోస్టర్. మరి నిజంగా రోస్టర్ సక్రమంగా జరిగిందా అది మీకు తెలుసు, నేను దాని గురించి నేను మాట్లాడతలే, ఎందుకంటే నేను మాట్లాడితే కొంతమందికి ఎలా ఉందంటే రకరకాలుగా అది వాళ్ళు అనిపిస్తుంది, అందుకని నేను పెద్దగా దీని గురించి డిస్కస్ చేసి దలుచుకోలేదు ఫస్ట్, ఓకేనా. సో వాళ్ళే తెలుసుకుంటారు స్టూడెంట్స్కి ఇంకా ఇంకెంతకాలం పెన్న బలపం పట్టుకుని నేర్పుతామా పెన్ పట్టుకుని నేర్పుతామా అన్నది అవి ఇది పోయింది. నేను అలా చెప్పను, నేను చెప్తాను చదువుకుని అంతవరకు అదే. ఇకపోతే మీకు ప్రధానంగా ఉన్నటువంటి TET నోటిఫికేషన్ దీని గురించి కూడా చెప్పారు. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇక ప్రతి ఏటా నవంబర్లో ఉంటుంది. నవంబర్ రెండో వారంలో అయితే కనుక నా అంచనా ప్రకారం నవంబర్ రెండో వారంలో, ఎందుకంటే జాతీయ విద్యా దినోత్సవం ఉంటుంది మనకి కదా. సో ఇక్కడ ఈ నవంబర్ రెండో వారంలో మ్యాక్సిమం నవంబర్ రెండో వారంలో అవకాశం ఉంది. ఒకవేళ నవంబర్ రెండో వారంలో ఇస్తే, నోటిఫికేషన్ ఇస్తే నవంబర్ మూడో వారం నుంచి ఏమంటారు మీకు, నవంబర్ మూడో వారం సో అండ్ సో డేట్ చెప్పి అప్పటి నుంచి అప్లికేషన్స్ అంటారు. ఇంచుమించుకు ఒక ఇరవై రోజులు, ఒక ఇరవై ఐదు రోజులు ఇంకా పెరిగితే కనుక ఏం చేస్తారు, ఇంకో పది ఇంకొక వారం రోజులు పెంచుతారు ఇంచుమించు. అంటే డిసెంబరు మొదటి రెండు మొదటి వారానికి చివరి వరకు, డిసెంబర్ పదో వారం పదో తేదీ వరకు అని గుర్తుపెట్టుకోండి. అదే అక్కడి నుంచి దాదాపుగా మీకు ఒక ఫార్టీ డేస్ గుర్తుపెట్టుకోండి. ఫార్టీ డేస్ డిసెంబర్ నుంచి ఫార్టీ డేస్ అంటే జనవరి రెండు మూడు వారాల్లో, జనవరి మూడో వారం కావచ్చు, మొదటి వారంలో రెండో వారంలో అంటే కుదరదు కదా, కుదరదు. ఎందుకు కుదరదు అంటే మనకి పొంగల్ జనవరి రెండో వారంలో పొంగల్ వస్తుంది కాబట్టి హాలిడేస్ ఉంటాయి. రెండు వేల పద్దెనిమిది చూసుకోండి కావాలంటే, ఇదే పరిస్థితి జరిగింది. మళ్ళీ పొంగల్ హాలిడేస్ ఇచ్చి తర్వాత పెట్టారు, అదేందా. కాబట్టి ఇంచుమించుగా జనవరి మూడో వారంలో జరగవచ్చు. అది జస్ట్ మీకు మామూలుగా ఫార్టీ ఫైవ్ డేస్ అన్నారు కాబట్టి చెప్తున్నాం. ఇంచుమించుగా ఫిబ్రవరి మార్చికి పెరిగిన ఆశ్చర్యం లేదు. కాకపోతే మీరు అందరూ ఏం చేయాలంటే జనవరి మొదటి వారం రెండో వారం, నేను నా బ్యాచ్ వాళ్ళకైతే కనుక ఒకటే, ఈ అక్టోబర్ ఉంది చూసారు, అక్టోబర్లో syllabus almost eighty percent complete చేసేస్తా, దాంట్లో డౌటే లేదు, అయిపోద్ది. నవంబర్కి వచ్చేప్పటికి మళ్ళీ సెకండ్ రివిజన్ ఉంటుంది, డిసెంబర్కి వచ్చేప్పటికి థర్డ్ రివిజన్. ఇలాగ ప్రాక్టీస్ అండి. మీకు ఎంతలా ప్రాక్టీస్ చేయించేది ఎవరు? అదే మళ్ళీ అశ్రద్ధ చేయక చాలామంది ఏంటంటే ఒకవేళ TETకి ఇంకా పెంచుతారేమో సార్, పెంచుతారో లేదో, ఇప్పుడు రాంది లేదు మళ్ళీ పెంచుతారు. ఈ ఈ క్వశ్చన్లు వచ్చేస్తాయి చాలామంది. మళ్ళీ డిఎస్సి నిజంగా ఉంటుందా, డిఎస్సి నిజం, ఈ ఈ క్వశ్చన్లు కూడా ఉన్నాయి. డిఎస్సి ఉంటుంది అని మంత్రి గారు చెప్పారు, ఈరోజు కమిషనర్ గారు కూడా చెప్పారు. కాబట్టి దయచేసి ఇక్కడి నుంచి శ్రద్ధగా శ్రద్ధగా చదవండి. నాకు చాలామంది ఫోన్లు చేస్తున్నారండి, చాలామంది ఫోన్లు చేస్తున్నారు, సార్ మేము మీ వాట్సాప్ బ్యాచ్లో. నేను చాలామంది ఫోన్ చేసినప్పుడు కూడా అడిగేటువంటి విధానం ఒకటే, వీళ్ళు మీరు హార్డ్ వర్క్ చేస్తారంటే చేయలేరంట. <laughs> నేను అడిగాను, సో మేము పలానా కోచింగ్లోకి వెళ్ళిపోతాం సార్, మీరు వెళ్ళండి మంచిదే, ఏం పర్లే, ఆ డైరెక్టర్ అయినా బతుకుతాడు, ఆ ఫ్యాకల్టీలైనా బతుకుతారు, అదే వాళ్ళైనా బతుకుతారు, తప్పేం కాదు కదా. సో వెళ్ళండి, ఎందుకంటే హార్డ్ వర్క్ చేయరు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తారంటే వాళ్ళు చెప్పే నోట్స్ రాసుకుంటారు, వాళ్ళు చెప్పే నోట్స్ డిక్ చేసేస్తారనమాట. వీళ్ళు వెనకాల కూర్చొని డిక్ చేసేస్తారు. కానీ వీళ్ళు కష్టపడరు, వీళ్ళు కష్టపడే బ్యాచ్ కాదు. ఉద్యోగాలు ఎలా వస్తాయి? నేను బ్యాచ్లో ఉదయం లేచిన కాంచి రాత్రి పండుకునే వరకు కూడా నెత్తి నోరు కొట్టుకుని వీళ్ళని అడిగేది ఏంటి, బాబా మీరు జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవుతారా? ఈ క్వశ్చన్ ఉంటుంది, రెండో క్వశ్చన్ ఉండదండి. అదే ఈ క్వశ్చన్ ఉంటుంది, నువ్వు జాగ్రత్తగా ప్రిపేర్ అవుతావా, సాధించాలి మరి, సో హార్డ్ వర్క్ చేయని వీళ్ళని చక్కగా చెప్తున్నా. షెడ్యూల్ ఇచ్చా, ఇంతకంటే షెడ్యూల్ నీకు నాకు తెలిసినంత వరకు ఈ షెడ్యూల్ని ఫాలో అయ్యి పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు ఎవ్వడూ ఉండరు. అదేనా? ఒక సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి అమ్మఒడి, రెండు తృప్తి, సో మూడు మా కొద్దీ తెల్లదొరలతనం అనే మూడు చాప్టర్లు మూడు చాప్టర్లు. సో మీకు దాదాపుగా ఏంటంటే sixth class seventh class text పుస్తకాలు ఉన్న ప్రతి లైన్ మీద ప్రాక్టీస్ ఉంటుందండి. అంత హార్డ్ వర్క్ ఉంటుంది, అంత హార్డ్ వర్క్. TET నూట నలభై మార్కులు నాకు రావాలా, నువ్వు సాధించాలి, TETలో నూట నలభై మార్కులు తెచ్చుకుంటాను, నేను హార్డ్ వర్క్ చేస్తానంటేనే జాయిన్ అవ్వు, లేకపోతే నీ టైం వేస్ట్ నా టైం వేస్ట్, అదే నీ టైం వేస్ట్ నా టైం వేస్ట్. లేదా ఎక్కడికైనా వెళ్ళు. నేనేం ఫీజు ఏమి తీసుకోవట్లేదు, గుర్తుపెట్టుకో, ఫీజు కాదు, కేవలము గ్రూప్ మెయింటెనెన్స్ అంతే, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్. ఎంతలాగా నీకు ఇంత క్వాలిటీ ఇచ్చి ఇంతలా తీసుకెళ్ళేవాడు ఒక్కడంటే ఒక్కడు ఉండడండి, ఒక్కడంటే ఒక్కడు ఉండడు. మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి, నేను చెప్పింది నిజమా కాదా అన్నది కూడా, అది కూడా చాలామందికి ఉంటుంది కదా, డౌట్లు ఉంటాయి కదా, చాలామందికి డౌట్లు ఉంటాయి. అందుకే నేను మీకు చెప్పేది ప్రతి డౌట్ ప్రతి డౌట్ కూడా మీరు జాగ్రత్తగా క్లారిఫై చేసుకోండి, తప్పేమీ లేదు.